అన్నేళ్ళకు పెద్ద పండగ వచ్చే. ఓ హాయ్ మా.
హాయ్ పండు.
చూసారా, ఇవన్నీ మా అమ్మ just one and half two అవర్స్లో చేసేసింది మొత్తం అన్న. శ్రావణ మాసం కంప్లీటెడ్ కాబట్టి అమ్మ ఈరోజు నాన్ వెజ్ చేసింది.
Mutton fry.
ఇది వచ్చేసి మటన్ ఫ్రై, నో ఆయిల్ అనమాట, no oil, completely healthy.
No oil, only పొడి ఉంటుంది, అది చేయాలా.
అమ్మ దంచిన పౌడర్ ఉంటుంది, అది యాడ్ చేస్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇది chicken curry, liver fry,
Okay, liver fry. Next వచ్చేసి
next వచ్చి బగారా రైస్, గోంగూర రైతా.
బగారా రైస్, rasam, white rice. The greatest person. మీరందరూ నన్ను అడుగుతూ ఉంటారు, ఈ హెల్ప్ చేయి హెల్ప్ చేయి హెల్ప్ చేయి అని చెప్పి. నేను వెళ్ళంగానే మా అమ్మ ఏమంటుంది తెలుసా, get out of my kitchen place అని అంటది. సో మీ అమ్మ వాళ్ళు కూడా అంతేనా? ఇన్ ఇన్ని ఇంత తక్కువ టైంలో ఇన్ని చేసినావు అంటే చాలా గ్రేట్ నువ్వు మమ్మీ. తన్మ లాగేసాను అమ్మ నన్ను. Okay bye.
Bye.